నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో ఉన్నారు విలక్షణ నటులు డాక్టర్ నరేష్ గారు. వారితో స్పెషల్ చిట్చాట్. హలో నరేష్ గారు.
Hi, how are you?
Fine అండి, ఎలా ఉన్నారు మీరు?
Fine Lakshmi, always I believe in being fine. మనం నవ్వుతూ ఉంటే మన చుట్టుపక్కల వాళ్ళు నవ్వుతూ ఉంటాను, నేను ఎప్పుడు అదే చెప్తుంటాను.
సార్, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. మీ అందరికీ, సుమన్ టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you sir. Sir, ఎంతో బిజీ స్కెడ్యూల్లో మాకు ఈ టైం ఇచ్చినందుకు చాలా thanks sir. So ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ ప్రాజెక్ట్ సార్?
ప్రస్తుతము మళ్ళీ last year was the most successful year. 4-5 సంవత్సరాలు నేను వరుసగా సక్సెస్ చూస్తున్నాను. గత సంవత్సరంలో 10 సినిమాలు హిట్ సినిమాలు 8లోనే ఉన్నాను. సో అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జనరల్గా ఇండస్ట్రీలో సెంటిమెంట్ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. సో అంటే ఒక్క హిట్ కూడా రాదా అనే టైం కూడా నాకు ఉండింది. I believe ఇవన్నీ కూడా లక్ ఒకటి, టాలెంట్ ఒకటి, గుడ్ బిహేవియర్ ఒకటి, మంచి ప్రాజెక్ట్స్ పడ్డాం. సో లాస్ట్ ఇయర్ వరుస సక్సెస్లు, సమ్మోహనం, రంగస్థలం, మహానటి సావిత్రి, ఇట్లా వెళ్తూనే ఉంది. కాబట్టి వెరీ హ్యాపీ లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఓపెనింగే ఒక అద్భుతమైన కళాఖండం, ఒక మైల్ స్టోన్. కథానాయకుడిలో మంచి సూపర్ హిట్తో మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. సో ఈ సంవత్సరం కూడా వెరీ హ్యాపీగా ఉంది, very happy to start.
So NTR బయోపిక్లో me role గురించి చెప్పండి సార్.
ఎన్టీఆర్ బయోపిక్ నిజంగా అంటే అంతకంటే బయోపిక్ ఇంకా రాదేమో తెలుగులో అనేది ఆ విధంగా మరి ఆ చరిత్ర, దాన్ని తీసిన విధానం, బాలయ్య నటన. నా వరకు వస్తే బిఏ సుబ్బారావు ఆయన మెంటర్, ఆయన తీసుకొచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంటే కూడా తీసుకొచ్చి ఆయన్ని చేసిన రోల్ నాకు ఇచ్చారు. చాలా హ్యాపీ. బాలకృష్ణ పర్టికులర్గా ఆయన నువ్వు చేయాలి ఈ రోల్ కంపల్సరీగాని. సో దాదాపు బిఏ సుబ్బారావు గెటప్ తీసుకొచ్చాం. బిఏ సుబ్బారావు నేను చూడలేదు, బాలకృష్ణ గారు పనిచేశారు. ఆయన రోల్ నేను చేయడం అనేది ఆ మెంటర్ రోలు చాలా అద్భుతమైన సీన్స్. రెండోది ఆ బాడీ లాంగ్వేజ్ అంతా కూడా బాలయ్య దగ్గర అడిగి తెలుసుకున్నాను నేను. It was a beautiful role. చాలా ఫోన్స్ వచ్చినాయి నాకు, చాలా మీరు ఏ రోల్లో ఉంటే ఆ రోల్లో ఉండిపోతారండి, బిఎస్ సుబ్బారావు అంటే బిఎస్ సుబ్బారావులో కనిపిస్తున్నారని ఆయనతో పనిచేసిన వాళ్ళు చాలామంది నాకు చెప్పారు. So I was quite thrilled to such a role in such a beautiful film. ఇవన్నీ నా అదృష్టం, రెండు గొప్ప బయోపిక్లు రెండిట్లో నేను ఉన్నా, రెండిట్లో అద్భుతమైన పాత్రలు చేశాను.
Very happy to hear sir. మీరు ఇలాగే ఎన్నో సక్సెస్లు సాధించాలి. ఇక మీ పర్సనల్ లైఫ్కి వస్తే హీరోగా మాకు తెలుసు, అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మీరు మాకు తెలుసు, చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా తెలుసు. కానీ మీ బాల్యం గురించి మాకు తెలుసుకోవాలని ఉంది సార్.
లే, బాల్యం అనేది జనరల్గా ఏంటంటే చాలా కీలకమైనటువంటి ఒక దశ అది. అంటే ఒక మొక్క, ఎదుగుతున్న మొక్క ఉన్నటువంటి దశ అది. అంటే మన పెంపకం, మన స్నేహితులు, మనం చదివే బడి, మన బంధువులు, మనం పెరుగుతున్న వాతావరణం, ఇవన్నీ కూడా. సో నాకు బేసిక్ ఏంటంటే చైల్డ్హుడ్ అని మాట్లాడితే ఒకటి నాకు ఫస్ట్ గుర్తు వచ్చేది ఏంటంటే makeup rooms, lights, camera, action. And ఎందుకంటే కృష్ణ గారు, విజయనిర్మల గారు వాళ్ళ మేకప్ రూము, దాంట్లో నుంచి కూర్చొని చూసేవాడిని. ఎప్పుడైనా నేను ఇక్కడ మేకప్ వేసుకుంటానని ఒక ఆశ ఉండేది. ఇట్లాంటి ఆశలు కలుగుతాయి చిన్నప్పుడు. తర్వాత అప్పట్లో తిరుపతి అంటే ఈ ప్యాకేజ్ ఒకటి ఉండేది. ఈ ఆంధ్ర నుంచి వచ్చేవాళ్ళు జనాలు. తిరుపతిలో బాలాజీ దర్శనం, గుండు, అక్కడి నుంచి తలతల గుండు మెరుస్తూ మెడ్రాస్కి వచ్చి రామారావు కృష్ణ గారు, నాగేశ్వరరావు, శోభన్ బాబు దర్శనం, కృష్ణరాజు గారు, ఇలా ఉండేది. సో ఇంటి ముందు నిండా జనం ఉండేవాళ్ళు, గుండ్లు. నేను కూడా చేతులు ఊపేవాడిని. అంటే ఇవన్నీ కూడా ఒక నా డ్రీమ్ ఏదైతే నేను actor అవ్వాలి, నేను పెద్దవా గొప్ప నటుడు అవ్వాలి అనేటువంటి డ్రీమ్కి ఇవన్నీ ఫౌండేషన్స్. రెండోది ఇంట్లో ఏంటంటే mother strict, very strict mother. చాలా అప్పుడు భయం వేసేది చిన్నప్పుడు, ఎందుకు ఈమె ఇంత స్ట్రిక్ట్గా ఉందని. కానీ ఆమె స్ట్రిక్ట్నెస్సే బహుశా నాకు డిసిప్లిన్ కూడా తెచ్చింది నా లైఫ్లో. ఇవాళ I'm 47 years in films, నమ్ముతారా? 7th year వచ్చాను నేను. చాలామంది అడుగుతారు నిజంగా 47 అంటే 50 years అయిపోతుంది, గోల్డెన్ జూబ్లీ రాబోతుంది. So 47 years in films. Discipline, టైంకి లేవాలి, టైంకి చదువుకోవాలి, టైంకి రావాలి, ఆడుకో, టైంకి రా, ఈ విధంగా అన్ని పద్ధతిగా. పాకెట్ మనీ ఇచ్చేవాళ్ళు కాదు చాలామంది అప్పట్లో. పాకెట్ మనీ ఇచ్చేవాడు. పాకెట్ మనీ నీకు ఎందుకు, నువ్వే సంపాదించుకో అంటే ఎలా సంపాదించాలని. ఇంట్లో లైబ్రరీ చిన్నది పెట్టేవాడిని, దాన్ని తీసుకెళ్ళి ఆ బుక్స్ ఇచ్చేవాడిని. ఆ బుక్స్లో ఎంతో పావలా వచ్చేది, ఇలాగా పాకెట్ మనీ. సో ఇలాగ ఒక డిసిప్లిన్ లైఫ్ ఒక పక్కన చూశాను నేను. స్కూల్లో జనరల్గా ఏంటంటే కొంత ఈ సెలబ్రిటీ చిల్డ్రన్కి కొంత ఇబ్బందిగానే ఉండేది. జనరల్గా ఏంటంటే కొంచెం దూరం చూసేవాళ్ళు. అప్పట్లో నేను ఒకళ్ళు ఇద్దరు కారులో వచ్చేవాళ్ళం, ఇంపాలా కారులో లేకపోతే దీంట్లో, అవన్నీ కొంచెం ఇబ్బందిగానే ఉండేది. I did have my friends. So ఇది వాతావరణం కాబట్టి ఏమైందంటే స్కూల్ అనేది జస్ట్ నాకు ఫౌండేషనే తప్ప అది నా ఫ్యూచర్ లైఫ్కి ఎంత ఉపయోగపడిందో నాకు తెలియదు. కానీ the basics you have to learn, ఆ వరకు నేర్చుకున్నాను నేను. అండ్ మార్క్స్ పెద్దగా వచ్చేది కాదు. నాటకాలు వేసేవాడిని నేనే రాసి, ఎప్పుడు 5th స్టాండర్డ్లో అందరూ పక్కన నైబర్స్ పిల్లలతో వేషాలు వేయించి దానికి పేరెంట్స్ దగ్గర టికెట్ పెట్టి 10 పైసలు 5 పైసలు కలెక్ట్ చేసి అందరితో పంచుకొని ఈ రకంగా life childhood was by and large beautiful and difficult to better also. But normal ఒక చైల్డ్హుడ్ కాదు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వాతావరణాలు రకరకాల ఉండింది. Anyway, I loved it. తర్వాత మా మదర్ ఒక తోట ఉండేది, ఎప్పటి నుంచో తోటలో తీసుకెళ్ళి వదిలేసింది నన్ను అక్కడ, ఎన్లైటన్ నావల్స్ పెట్టి. సో ఆ తోట వ్యవసాయం ఇంట్రెస్ట్ కలిగింది. ఇప్పుడు మా పిల్లలు కూడా వాడు చెట్టుకు నీళ్ళు పోసే స్కూల్కి వెళ్తారు, అలా అలవాటు చేసాం తరతరంగా. సో ఇలా బేసిక్గా లైఫ్ చైల్డ్హుడ్.
చదువంతా చెన్నైలోనే.
చదువు అంత పెద్ద చదవలేదు నేను. నేను 10th standard కల్లా వదిలేసి అయిపోయింది. 17 కల్లా నేను I became a hero. So నాలుగు స్తంభాల 17 కల్లా one of the first teenage heroes of India, South India. So చదువులు పుస్తకాలు మూట కట్టేసాం 10th కల్లా. అఫ్కోర్స్ అంటే 10th అయిపోయిన తర్వాత పెద్దగా మార్కులు కూడా రాలేదనుకోండి, ఫ్రాంక్లీ స్పీకింగ్ ఫోకస్ అంతా ఇటే ఉండేది. సో మదర్ కూడా ఏంటి ఇలా ఉన్నావు నువ్వు అంటే, నేను యాక్ట్ చేయాలి, నిన్ను ఎవడు చూస్తాడు అనేది ఆమె. ఏడుపు వచ్చింది నాకు, అదేంటి నన్ను అవమానం చేస్తుంది మా అమ్మ అని. కానీ ఆమె అనేది ఏంటంటే బాగా చదువుకో, చదువుకున్న తర్వాత చేయను. అంతవరకు నేను వెయిట్ చేయలేదు. వెంటనే డాన్స్ క్లాసెస్తో చేరిపోయాను. చేరిపోయి హీరాలాల్ మాస్టర్ దగ్గర భరతనాట్యం నేర్చుకున్నాను, ఫౌండేషన్. తర్వాత ఈ మోటార్ బైక్ స్టంట్స్ ఇవన్నీ నేర్చుకున్నాను. నాలుగు స్తంభాలాట బ్రేక్, పెద్ద బ్రేక్.
సార్, చైల్డ్ ఆర్టిస్ట్గానే వచ్చారు కదా మీరు?
చైల్డ్ ఆర్టిస్ట్ అంటే అది కూడా విచిత్రమే. అదే నేను అనేది ఏంటంటే ఆ వాతావరణంలో పెరిగితే ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. నేను ఏదో సైకిల్ టైర్ కొట్టుకుంటూ వెళ్తున్నాను రోడ్డు మీద, 12 కాపురం సినిమా తీస్తున్నారు. అప్పుడు కృష్ణ గారు, విజయనిర్మల గారు, ఎస్వి రంగారావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, జమున గారు, గుమ్మడి గారు, అంటే ఒక స్టాల్వర్ట్ కాస్ట్. ఇప్పుడు అనుకుంటే నిజంగానే ఎంత అదృష్టవంతుని అని అనిపిస్తుంది. కానీ దాంట్లో ఒక చైల్డ్ actor బాగా యాక్ట్ చేయలేదు, అతను బాగా కరెక్ట్ లేదు అంటే నేను లక్ష్మీ దీపక్ గారు డైరెక్టర్ రోడ్డు మీద వెళ్తూ విజయనగరం అబ్బాయితో చేపిద్దామని అని అడిగారు, బాబు యాక్ట్ చేస్తావని. మా అమ్మ ఊర్లో లేదంటే ఇప్పుడే తీసేయండి షూటింగ్ వస్తే నేను చేయలేదు అని చెప్పి దొంగతనంగా చేరిపోయాను షూటింగ్లో. సో అలా స్టార్ట్ అయింది. బట్ అంటే అప్పుడు కోలాహలంగా ఉండేది, చుట్టూ జనాలు, ఆ లైట్లు, ఆ స్టూడియోలు. వాహిని స్టూడియోలో ఫస్ట్ మా అమ్మ అక్కడే ఫస్ట్ మేకప్ వేసుకుంది దాదాపుగా బాల్యంలో. నేను అక్కడే 7th ఇయర్లో, మళ్ళీ నేను 7th ఇయర్లో. సో ఆ రకంగా వాహిని స్టూడియోస్, విజయనిర్మల పేరు కూడా ఆమెకి విజయ వాహిని స్టూడియోస్ నుంచి విజయ అని వచ్చింది. సో ఆ రకంగా నాకు కూడా అక్కడే అరంగేట్రం అయింది దాదాపు ఆ స్టూడియోలో. ఇంతమంది ఎస్వి రంగారావు గారితో కలిసి నటించడం అంటే it's a great honour for me. So ఈ రకంగా ఇంతమంది పెద్దవాళ్ళందరితో, కృష్ణ గారితో ఇంతమందితో యాక్ట్ చేసాం. సో అలా బాల్యం తర్వాత ఒకటి రెండు సినిమాలు చేశాను. బట్ అఫ్ కోర్స్ తర్వాత మదర్ వార్నింగ్స్ అవి పడినాయి, వస్తున్నారు ఈ సినిమాలు. కానీ చదువుకో బాగా, ఏ చైల్డ్ ఆర్టిస్ట్ యాక్చువల్గా చూస్తే చైల్డ్ ఆర్టిస్టులు చాలామంది హీరోగా సక్సెస్ అవ్వలేదు, ఆ భయం పెట్టారు నాకు. అటు నుంచి మళ్ళీ చదువులకు వెళ్ళిపోయా. ఊరికే అలాగా చదువులు బ్యాక్ బర్న్లో పెడుతూ వెళ్తూ వచ్చాం అంతే.
కృష్ణ గారితో అప్పుడు మీ అనుబంధం ఎలా ఉండేది?
కృష్ణ గారు బేసిక్ ఏంటంటే is a very balanced person. తర్వాత he is my actual inspiration hero అవ్వాలని దానికి. ఎందుకంటే మోసగాళ్ళు మోసగాడు సినిమా ఆఫీస్ మా ఇంట్లోనే ఉండేది కాబట్టి, మా ఆ కౌబాయ్ హ్యాట్స్ అవన్నీ వేసుకుని రోడ్ల మీద తిరగడం, ఆ షూస్ వేసుకొని ఇవన్నీ. తర్వాత ఆయన సినిమాలు అంటే అల్లూరి సీతారామరాజు ఒక 40 సార్లు, 70 సార్లు, 100 సార్లు నాకు గుర్తులేదు, చూస్తూనే ఉన్నా. సో ఒక ఇన్స్పిరేషన్ కావాలి కదా. He was the figure for me to come into films. ఎలా ఉంటుంది హీరో అంటే ఆయనే కనబడేవాడు నాకు. సో ఆ రకంగా దేవదాస్ కూడా యాక్ట్ చేశాను, మర్చిపోయాను. కృష్ణ గారు విజయనిర్మల గారితో దేవదాస్ యాక్ట్ చేశాను. సో ఆయన ఆ రకంగా he was inspiration to me. తర్వాత నేను సినిమాలోకి వచ్చిన తర్వాత మదర్ ఎక్కువగా ఏంటంటే డిసిప్లిన్, నువ్వు బాగా డబ్బింగ్ చెప్పాలి ఇట్లా. ఆయన he was more of a friend. ఏదన్నా అడ్వైస్ కావాలంటే ఆయనే చెప్పేవాడు, ఈ సినిమాకి ఎంత తీసుకో. ఒక సినిమాకి అయితే నేను డబ్బింగ్ చెప్పలేదు. 6-7 సినిమాల తర్వాత ఒక సినిమాకి ప్రొడ్యూసర్ గారు డబ్బింగ్ మీ వాయిస్ వద్దు అంటే భయపడిపోయాను. అమ్మ తిడుతుందంటే ఆమెకేమో తెలియదు, నువ్వు సైలెంట్గా సినిమా చూపించు అంతే అన్నారు. అలాగే జరిగింది. ఎలా అన్నాడు ఆయన, కరెక్ట్గా చెప్పలేదు. నేను ఆశ్చర్యపోయాను. ఆ రకంగా is very good adviser and these to be all beautiful family. Mahesh, అప్పుడు ఇంకా మహేష్ పుట్టలేదు, రమేష్, పద్మ, మంజుల అందరిని కలిసి బయటికి తీసుకెళ్ళేవాళ్ళు, డ్రైవ్ ఇన్ హోటల్కి అందరు కలిసి వెళ్ళేవాళ్ళం. అట్లా childhood that angle was also very beautiful angle.
చిన్నప్పుడు mahesh babu గారితో రిలేషన్ ఎలా ఉండేది?
Mahesh ఇంకా చిన్నపిల్లడు, పుట్టిన దగ్గర చూస్తున్నా కదా. He was very shy boy, very shy boy. ఎప్పుడు నవ్వుతూనే ఉండేవాడు. చిన్నప్పుడు కూడా అంతే, ఇలాగే డిస్పోజిషన్ ఉండేది. Very shy and well behaved boy. And but అతని టాలెంట్ నేను ఏంటంటే, అతను చైల్డ్ ఆర్టిస్ట్గా కృష్ణ గారు గూఢాచారి 117 దాంట్లో చూశాను. Excellent performance he had given. చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశాడు చైల్డ్ ఆర్టిస్ట్గా. డాన్స్ ఇవన్నీ కూడా, అది కొడుకు దిద్దిన కాపురం అనుకుంటా, అది ఒకటి ఆ ఫిల్ము, ఇవన్నీ కూడా he was showing a great promise as an actor. అప్పుడే అనుకునేవాళ్ళం. బట్ ఆఫ్ కోర్స్ ఇంకా ఎదిగే కొద్ది ఇంకా అందంగా తయారయ్యాడు, ఆల్ ఇండియా అందగాడిగా తయారయ్యాడు, గొప్ప ఆర్టిస్ట్గా తయారయ్యాడు. అండ్ మహేష్ పెద్దగా మార్పు ఏం లేదు, ఇప్పుడైనా అలాగే ఉంటాడు, అప్పుడైనా అలాగే ఉంటాడు. Is wonderful person, lovely person to have in the family.
So Ramesh గారు కూడా హీరోగా చేశారు కదా సార్, రమేష్ గారు ఇప్పుడు ఎందుకు సినిమాలు చేయట్లేదు?
No, he is basically, అంటే he was producing films, is more into production and ఎక్కువగా is not into acting ఎక్కువ person. Probably his interest went towards production అట్లా.
సార్ ఇక మీ బాబు హీరోగా అరంగేట్రం చేశాడు, ఒక సినిమా తీశారు, ఇక నెక్స్ట్ ఏంటి?
యా, అది నందిని నరసింహం మంచి పేరు వచ్చింది. So that is a very nice film. మంచి పేరు, ఆర్టిస్ట్గా చాలా పేరు వచ్చింది. ఇప్పుడు ఊరంతా అనుకుంటున్నారని his next film is doing.
చాలా బాగా వచ్చింది ఫిల్మ్ కూడా. జయసుధ పెద్ద కాస్టింగ్, రావు రమేష్ అయిపోతుంది, ఫినిషింగ్లో ఉంది.
కంప్లీట్ అయిందా సార్?
అది కాకుండా ఇంకొకటి ఫిలిం పెండింగ్లో ఉండింది, స్టార్ట్ అయిన ఫిల్మ్ అది కూడా జరుగుతుంది. బేసికలీ ఏంటంటే he's very slow like other heroes now. నిదానంగా one by one, he's not hurrying up, he's getting lot of film. ఆర్టిస్ట్గా అతను కూడా ఏంటంటే నాలాగా డాడీలాగా ఆర్టిస్ట్గానే ప్రూవ్ చేస్తాడు. హీరోగా అఫ్కోర్స్ హీరోగా వస్తాయి, బట్ ఆర్టిస్ట్గా నాకేంటి స్క్రిప్ట్ చూస్తాడు. చాలా టాలెంటెడ్ ఎడిటర్ అతను బేసిక్గా. సో ఎడిటింగ్ ఉంది కాబట్టి స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది నవీన్ది. He asked my advice చెప్తుంటాను, అవన్నీ చూస్తుంటాను వాడికి కూడా. బట్ నేను కూడా ఏం నమ్ముతానంటే, నేను ఇండిపెండెంట్, నా మదర్ వాళ్ళకి నేను హీరో అవడం ఇష్టం లేదు న్యాచురల్గా. నాకు అదేం లేదు, పిల్లలకి ఏం నచ్చితే దాన్ని బట్టి నేను వెళ్తా. వాళ్ళకి ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తా. వాళ్ళు తప్పటడుగు వేస్తున్నారంటే పడే ముందు ఒక మాట చెప్తాను అంతే తప్ప నేను ఎక్కువ వాళ్ళని ప్యాంపర్ చేయను ఎక్కువ.
అంటే మీ ఫోర్స్ వల్ల ఏం రాలేదంటారా?
నేను ఎవరిని ఫోర్స్ చేయను, నన్ను ఎవరు ఫోర్స్ చేయలేదు. నేను నేనుగా వచ్చాను, పంతం బట్టి వచ్చాను నేను యాక్ట్ చేయాలని. సక్సెస్ అయ్యాను. వాళ్ళు 47 ఏళ్ళు 50 ఏళ్ళ కెరీర్లో ఉన్నాను. సో నవీన్ కూడా అంతే ఇంటెలిజెంట్, is very intelligent. పిల్లలకి ఏంటంటే మనం ఏదో జనం మీద మన పిల్లల్ని రుద్దాలనుకోవడం it's impossible. ఎప్పుడు రాసి పెట్టి ఉండాలి, టాలెంట్ ఉండాలి, లుక్స్ ఉండాలి, టైం కలిసి రావాలి, ఇవన్నీ వస్తేనే they will click. కాబట్టి నాకు జనం మీద పిల్లల్ని రుద్దడం నాకు ఇష్టం లేదు. Whatever they want to become. Second son is wonderful painter Tej, చిన్నవాడు ఇప్పుడు small fellow. So all these things వాళ్ళకే వదిలిపెడతాను నేను ఎక్కువ. నేను ఎక్కువ వాళ్ళని ప్రమోట్ చేయడం కంటే ఎడ్యుకేట్.